హాయ్ అందరికీ, welcome back to my channel Devi talks and vlogs. ఈరోజు వీడియోలో ఒంటికి ఎంతో చలువ చేసే మజ్జిగ చారు రెసిపీని ఈజీగా సింపుల్గా అయితే చూసేసుకుందాము. దానికోసం ముందుగా అయితే ఒక గిన్నెలోకి రెండు కప్పుల పెరుగునైతే తీసుకుంటున్నాను. పెరుగు ఎంత పుల్లగా ఉంటే మజ్జిగ చారు అంత టేస్టీగా అయితే ఉంటుంది కదండి. సో రెండు కప్పుల పెరుగుని గిన్నెలో అయితే వేసుకొని అందులోకి కొంచెం ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని బాగా చిలకాలండి. ఇందులోకి ఇప్పుడు ఒక టీ గ్లాస్తో అయితే కొన్ని నీళ్ళు అయితే పోస్తున్నాను. ఇలా నీళ్ళు అయితే పోసుకుని మరీ అంత చిక్కగా అయితే కాకుండా ఒక గ్లాస్ వాటర్ పట్టేంత అయితే కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే పోసుకోండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర, అలాగే చిన్న ముక్కలుగా తరిగిన పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ అయితే ముందుగానే కోసి పక్కనైతే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి తాలింపు గింజలు అయితే వేసి తర్వాత సన్నగా చీరుకున్న పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు కొంచెం అయితే వేసుకోండి. ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసుకుని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మాడిపోకుండా తిప్పుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే ఆప్షనల్ అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపు అయితే వేసి బాగా అయితే ఫ్రై చేస్తున్నాను. నచ్చితే ఎండుమిర్చిని కూడా రెండు ముక్కలుగా చేసుకుని అయితే వేసుకోండి, నేనైతే వేయలేదు. సో ఇలా టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్న తర్వాత అన్నీ బాగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకే ముందుగా మనం చిలికి పక్కన పెట్టుకున్న పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత అయితే వేసుకోండి. నేనైతే గ్యాస్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసిన తర్వాత అన్నీ చల్లగా అయ్యాక కొద్దిగా అయితే ముందు చిలుకుకున్న పెరుగు అయితే వేసుకోండి. సాల్ట్ సరిపోతే పర్వాలేదండి, సరిపోకపోతే సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని కలుపుకోండి. సో ఇది చేయడానికి పెద్ద టైం ఏమీ పట్టదండి, కాకపోతే టేస్ట్ బాగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో అయితే చెప్పండి. చిక్కగా అయితే చేశానండి, నాకు కొంచెం పలచగా ఉంటే నాకైతే నచ్చదు. మీరు పలచగా కావాలితే కొద్దిగా వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో ఎంతో రుచిగా ఉండే మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయిందండి. ఇది డైరెక్ట్గా ఇలా తినలేం కాబట్టి మీకు నచ్చితే కాంబినేషన్గా ఏదైనా చేసుకోండి. నేనైతే ఇందులోకి మటన్ ఫ్రై అయితే చేశాను. సో అది ఇది కాంబినేషన్ అయితే చాలా బాగుంది. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. సో టేస్ట్ అయితే బాగుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. సో చూసారు కదా, ఎంతో సింపుల్గా రెడీ అయిపోయే మజ్జిగ చారండి.
నేనైతే వేడి వేడి అన్నంలోకి మటన్ కీమా అలాగే ఈ పెరుగు చట్నీ అయితే వేసుకుని తింటూ ఉన్నాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో అయితే చెప్పండి. సో నేనైతే తింటూ ఉన్నాను. మీరు పెరుగు చట్నీలోకి కాంబినేషన్గా ఏమైతే చేసుకుంటారు, మీకు ఏదంటే ఇష్టం కామెంట్లో అయితే చెప్పండి. సో నా లంచ్ అయితే ఇలా ఫుల్గా అయితే లాగించేసాను. సో మీరందరూ కూడా నా ఛానల్ని లైక్ చేసి ప్లీజ్ నా వీడియోస్ని అయితే వాచ్ చేయండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నాకైతే మీ సపోర్ట్ అయితే కావాలి. So please like, share and subscribe Devi talks and vlogs. So rice అయితే చాలా వేడివేడిగా ఉంది, అందుకే చెయ్యి అయితే కాలుతుంది. సో అంతే ఈ video. Please like and subscribe.